విశాఖపట్నం తెలుగుదేశం పార్టీ తూర్పు నియోజకవర్గంలో కలింగ వైశ్య ఆత్మీయ సమావేశం సుమారు పదిహేను వందల మందితో జరిగింది ముఖ్య అతిథులుగా విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థి శ్రీ భరత్ మరియు విశాఖ తూర్పు అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి వెలగపూడి రామకృష్ణబాబు పాల్గొన్నారు శ్రీ భరత్ మాట్లాడుతూ కలింగ కోమట్లను కేంద్ర సహకారంతో ఓబీసీలో చేరుస్తామని కూటమి పొత్తు గెలవాలి పాలన మారాలి అంటూ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో సూపర్ సిక్స్ పథకాలను తెలియపరిచారు వెలగపూడి రామకృష్ణ బాబు మాట్లాడుతూ మీ సామాజిక వర్గానికి సామాజిక భవనం కొరకు కమిటీ హాల్ కోసం స్థలం ఇస్తామని తెలుపుతూ మీ అమూల్యమైన ఓటు ముద్రలను ఒకటి ఎంపీ శ్రీ భరత్ అసెంబ్లీ అభ్యర్థికి రెండు ఓట్లను సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని ఓటర్ మహాశైలుకు విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శ్రీకాకుళం విశాఖపట్నం ప్రాంతీయ సంఘాల అధ్యక్ష కార్యదర్శులు తూర్పు నియోజకవర్గ కలింగ వైశ్యులు టీడీపీ జనసేన బీజేపీ కార్యకర్తలు సీనియర్ నాయకులు పాల్గొన్నారు టీడీపీ సీనియర్ నాయకులు పేర్ల మిషీనా కార్పొరేటర్ పోలారావు తంగుడు సంతోష్ ఊన్నా సంతోష్ కోరాడ హరిగోపాల్ బోయిన గోవిందరాజులు కోరాడ శ్రీనివాసరావు కోరాడ రమేష్ లారే సురేష్ పీసీబీ రావు కింతలి గురుచరణ్ సూరి చంద్రశేఖర్ పొట్నూరు బాబురావు బీజేపీ నాయకులు వడ్డీ నాగరాజు పొట్నూరు వెంకటకృష్ణారావు పొట్నూరు అప్పారావు తదితరులు పాల్గొన్నారు రామకృష్ణ ఎలక్షన్ లో నిలబడ్డారు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన వెంటే మేము ఉన్నాం నాకు ఆయన రాజకీయ గురువుగా నేను ఆయనకి నేను అనుకుంటానండి మన వైశ్యులకి ఏ ఇబ్బంది వచ్చినా ఈ తూర్పు నియోజకవర్గంలో వైశ్యులు ఎంత చక్కగా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే విశాఖపట్నం తూర్పు లెజెండ్ హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఇప్పుడు నాలుగోసారి కూడా ఎమ్మెల్యే అవుతున్నారు ఇంటారు చక్కగా వ్యాపారాలు చేసుకుంటున్నారు అదేవిధంగా ఇప్పుడు అతను భరత్ గారు కూడా ఇప్పుడు మనకి తోడు అవుతున్నారు కనుక మన శ్రీకాకుళం లెజెండ్ రామ్మోహన్ నాయుడు గారికి విశాఖపట్నం పార్లమెంట్ లెజెండ్ శ్రీభర్త్ గారి తోడవడం వల్ల మనకు కావాల్సిన ఓపిసి చాలా వేగంగా అవుతుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను నమ్ముతున్నాను సార్ అదేవిధంగా మనం ఎన్డీఏ కోటలు ఉన్నాం కాబట్టి బీజేపీ రంగు మనకి చాలా సహకరిస్తారని కోరుకుంటున్నాను అదేవిధంగా మనకి లాస్ట్ టైం ఇప్పుడున్న గవర్నమెంట్ మనకి హామీలు ఇచ్చిందండి ఆ హామీలు ఒకటి నెరవేర్చలేదు పీసీడీ చేసిన తెలుగు మనకి అది కూడా ఇప్పుడు మేము చేశామని చెప్పుకుంటున్నారు వాళ్ళు అది కాలేజీ తీవ్రంగా ఖండిస్తున్నాను ఈ విషయంలో మనకి ఇచ్చిన ఐదు హామీలు ఏమీ నెరవేర్చలేదు కనుక మన మీద గురజలుతున్నారు వాళ్ళు కనుక మనము దాన్ని తిప్పు కొట్టాలి విధంగా మనం ఈస్ట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు నరగపూడి రామకృష్ణ బాబు గారికి ఓట్లేసి గెలిపించి విధంగా శ్రీనివాస్ గారికి ఓట్లేసి గెలిపించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అదే విధంగా రాష్ట్రంలో ఉన్న వయస్సులందరూ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి అధికారంలోకి వచ్చినట్టు ప్రయత్నం చేయాలి మన వయసును పలుచుకుంటే అధికారం తెచ్చే సత్తా దమ్ము మనకు ఉంది మనం ఎందుకంటే మనం ఎవరికైనా మోటివేషన్ చేయగలం కనుక అదే విధంగా మనం ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను విశాఖపట్నంలో ఉన్న అన్ని నియోజకవర్గాలు కూడా కంపర్మీడియట్ గా గెలుస్తాయండి తప్పకుండా గెలుస్తాయని మనస్ఫూర్తి కోరుకుంటూ జై గెలవాలి పాలన రావాలి థ్యాంక్ యూ జరగకుండా ఎవరితో గొడవలు పడకుండా ఉండే కుటుంబాలు మన వైశ్య కుటుంబాలు మీ అందరికీ తెలుసు మనం గతంలో గ్రామీణ ప్రాంతంలో ఉండేవాళ్ళమే మన గ్రామీణ ప్రాంతంలో ఉండేటప్పుడు మన గ్రామాల్లో మన వైశ్యులకి ఒక ప్రాధాన్యత ఉండేది వైశ్యులతో బోజీ కొట్టించాలి వైశ్యుతో పూజా కార్యక్రమం చేస్తే వాళ్ళకి పిలవాలి మన సంస్కృతి సాంప్రదాయాలు ఏమైనా చేయాలంటే మన గ్రామీణ ప్రాంతంలో మన వైశ్యులు మాత్రమే మరి ఆ రోజు మన వైశ్య కుటుంబాల్లో ఉండేవారు చాలా తక్కువ మంది మనకి అక్కడ గ్రామాల్లో ప్రాధాన్యత కాదు ఆదికార సమితిలో నాకు అవకాశం రావడానికి కారకులైన గోవిందరాజులు గారికి కూడా నా ప్రత్యేకమైన నమస్కారాలు కాబట్టి మళ్ళీ నాటి నుంచి నేటి వరకు ఐదు సంవత్సరాలు ఓబీసీ కోసం కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి కానీ వీళ్ళందరూ టీవీఎల్ గారు అనుమతిగా కృషి చేస్తున్నారు మనకి సంవత్సర నుంచి ఐదు సంవత్సరాల కాలం రామ్మోహన్ నాయుడు గారు ఈ శాసనసభ్యుల ద్వారా కృషి చేస్తున్నారు అనేక పర్యాయంలో ఢిల్లీ వెళ్ళి మన డెలిగేషన్స్ వేరుకి బయటకున్నటువంటి కానీ వేరుకి ఎవరన్నా హీరింగ్ అయ్యి మనకి ఓబీసీ ఇచ్చే పరిస్థితి వచ్చేసరికి ఎన్నికలు రావటం వలన అది ఆగింది అది తప్పకుండా మనకు వచ్చే అవకాశం ఉంది ఎందుకంటే మన కృషికి బిజెపి వారు కూడా సహకరించి మన రామ్మోహన్ నాయుడు ద్వారా ఈ శాసనసభ్యుల ద్వారా మనకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దాన్ని మనం సాధించుకోవాలి గతంలో సాధించుకున్నాం ఇప్పుడు సాధించుకోవాలి కాబట్టి మీరందరూ కూడా నా ఆలోచన చేసి మనము ఇందరి భర్తగా చెప్పారు మనకు ఒక్క ఓటు ఆయన చెప్పే చూసే ఉంటారు దయచైతే కేక్ స్నాచింగ్లు ఆగతాయి ఆగడాలు ఇకపోతే నాతో పాటు మీరు కూడా వ్యాపార విషయాల్లో ఎన్ని బాగాలు పడుతున్నారో మనందరికీ తెలుసు మీరందరూ కూడా సాధ్యమైనంతవరకు అందరూ వ్యాపారస్తులే ఏ పార్టీలో లేని విధంగా నా లెక్కలో మీరే స్టార్ట్ చేయినాను ఎందుకంటే మేము రోజు ఎంతమంది పబ్లిక్ ని ఎలక్షన్ అప్పుడు కలుస్తాం తప్పితే మామూలు అప్పుడు తక్కువే కదమ్మా కలిసేది ఏదో ఫంక్షన్ ఉంటే వస్తాం లేకపోతే మీరు ఏదైనా పని ఉంటే ఆరుసుకొస్తారు కానీ నిత్యం మీ షాపుల దగ్గర ప్రజలతో ప్రమేకమై ఉండేది మీరే అందుకని మీరే స్టార్ క్యాంపెయిన్ ఈ ఐదు సంవత్సరాల వ్యాపారం చాలా బాగా నడిచింది అనుకున్న వాళ్ళు ఓకే అదే ప్రభుత్వం మార్చాడదాం అనుకున్న వాళ్ళు చేయలేదండి థ్యాంక్ యూ అమ్మా ఎదవాళ్ళకి సంక్షేమం చేయాలి అంటే రాష్ట్రంలో అభివృద్ధి ఉంటేనే చేయగలుగుతాం రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి చేస్తే డబ్బులు చెట్టుమే పెరగట్లేదు ఏదో రోజు అది వచ్చి మనకి కొడతది ఎట్లా చెప్తాను ఇవాళ మన రాష్ట్రం మీద అప్పు పదకొండు అందరికి పడుతుందండి వెనకాల రాష్ట్రం మీద అప్పు పదమూడున్నర లక్షలు ఎంతండి వాళ్ళు చెప్పాలి నేను చెప్పాడు వడ్డీ ఎంత అంటే లక్ష కోట్లు వడ్డీకే పోతుంది అసలు కట్టాలి కదా వడ్డీ కట్టలే సరిపోతుందా అసలు అంత కడదాం ఒక యాభై వేలు కడదాం యాభై వేలు కంటే లక్ష యాభై వేలు దానికి పోతే రాష్ట్రంలో మిగిలిపోయేది లక్ష ముప్పై ఏడు వేలు అంతే లక్ష ముప్పై ఏడు వేలు కోట్ల ఆదాయంతో సంక్షేమ పథకాలు జీతాలు పెట్టుబడులు ఇవన్నీ ఎక్క చేస్తామండి అసాధ్యం ఈ ప్రభుత్వం ఆలోచించిందంటే ఐదు సంవత్సరాలు ఏదో చేసి అబద్ధం చెప్పి తాకట్టు పెట్టి అప్పు చేసి చీట్ చేసి రెండోసారి గెలిస్తే చాలు దాగ ఇప్పుడు కొందరిని చంపేశాము ఆర్థికంగా కొందరిని నిజంగా చంపేశాము ఇంకా రెండులోనే ఇంకా దానికి కంట్రోల్ ఉండదు ఇది ట్రైలర్ మాత్రమే వైసీపీ అనాథికం మనం చాలా చూసామని అనుకుంటున్నాము ఇది ట్రైలర్ మాత్రమే రెండోసారి వాళ్ళు గెలిస్తే మీ అందరూ ఒకసారి ఊహించండి ప్రతి దగ్గరే చెప్తున్నాం వాళ్ళ బాబాయ్ చనిపోతే నాలుగు గంటల కోసం వాళ్ళ టీవీ ఛానల్లో గుడ్డు చనిపోయి అన్నారు దాని తర్వాత నారాసుల రక్త చరిత్ర అన్నారు సిబిఐ కేసు అన్నారు రెండు వేల పంతొమ్మిది అయిపోయిన తర్వాత పూర్తిగా సైలెంట్ ఏం మాట్లాడండి ప్రభుత్వంలో ఉంటే ఎట్లా ఉంటుందో మీరే చూడండి దొంగల్ని కంట్రోల్ చేయడానికి పోలీసులు ఉండాలి దొంగల్ని కంట్రోల్ చేయడానికి గవర్నమెంట్ ఉండాలి కానీ దొంగలే పోలీసుని కంట్రోల్ చేస్తే మన భవిష్యత్ ఏంటి ఇవాళ మీరు ప్రత్యక్షంగా మీరు వాళ్ళకి కనపడట్లేదు ఎందుకంటే ఇవాళ మేము కనపడుతున్నాం ఇవాళ ఫస్ట్ మమ్మల్ని చంపేస్తారు మమ్మల్ని చంపేసిన తర్వాత మీ దగ్గరికి వస్తారు వాళ్ళు ఒక టాక్టిక్ ఉంది డిక్టేటర్స్ కి ఒక టాక్టిక్ ఉంటుంది టాక్టిక్ ఏంటో తెలుసా ఫస్ట్ ఇన్ని కొండేస్తారు నేను కొట్టలేపననుకోండి నీకు నీకు ఎందుకు రాదు మీది కాదు కదా నీకు అన్ని పనులు చూడాలి అప్పుడు మనం లెఫ్ట్ రైట్ చూస్తే మనకి హెల్ప్షన్ అది ఎవరు ఉండవు డిక్టేటర్ స్ట్రాటజీనే అది డివైడ్ అండ్ స్టాంగర్ కులాల పరంగా మతాల పరంగా అబద్ధ ప్రచారాలు చేసి ఇవాళ బీసీ కార్పొరేషన్ చాలా ఇచ్చేశారు దాంట్లో ఒక్క రూపాయి గితులున్నాయా అక్కడ కూర్చోడానికి కుర్చీ లేదు ఆ కుర్చీ పైన ఫ్యాన్ కూడా లేదు ఇవాళ అయితే ఇది పరిస్థితి డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు ఇచ్చారంటాడు యాక్చువల్ గా ఈ ఉత్తరాంధ్ర సామర్జులు ఎవరు మూడు సంవత్సరాలు ఒకరున్నారు లాస్ట్ మూడు సంవత్సరాలు మీరు వచ్చారు అంటే ప్రజలు ఎన్నిక చేసిన ఎమ్మెల్యేలు ఎంపీలు